దావీదు పాపం చేశాడు. బత్షెబాతో పాపం చేసి అంతటితో ఊరుకోకుండా ఆమె భర్తను చంపించాడు. ఈ బుద్ధి తక్కువ పనికి పశ్చాత్తాపడ్డాడు. దేవుని యొక్క శిక్ష అతని మీదకి వచ్చింది. వచ్చి ఇందాక దైవజనుడు చెప్పాడు కదా స్టోరీ, అబ్షాలోము దావీదు సొంత కన్న కొడుకు తండ్రికి శత్రువు అయిపోయాడు. శత్రువై తండ్రినే చంపేయడానికి ట్రై చేశాడు. అప్పుడు కొడుకు చేతుల్లో నుండి తప్పించుకోవడానికి అడవులకు కొండలకు పారిపోయాడు దావీదు. ఆ స్టోరీ చదవండి మీరు, సమూయేలు రెండు పుస్తకాలు చదవండి, చాలా మంచి విషయాలు మీకు దొరుకుతాయి అందులో. కొండలకు పారిపోతూ ఉంటే ఆయన ఒక్కడే బోట్ల, ఆయనతో పాటు కొంతమంది సమూహం, ఆయన్ని ప్రేమించే వాళ్ళందరూ ఆయనతో పాటు వెళ్ళిపోతున్నారు. మీరు ఉండండి రాజ్యంలో ఉండి మీరు ప్రశాంతంగా బతకండి అంటే మేము ఎందుకు ఉంటాం, మేము కూడా నీతోనే అని పాపం దావీదు వెంటబడి వెళ్ళిపోతూ ఉన్నారు. చాలా బాధపడుతున్నాడు. ఎక్కడో ఉన్నోడిని ఎక్కడికో తీసుకొచ్చి ఎక్కించావు, చేయకుండా పని చేశానయ్యా, దౌర్భాగ్యుణ్ణి, పాపం చేశాను, నాకు ఇది తగిందే, దీనికి అర్హుణ్ణే అని దేవుణ్ణి నిందించలా, తనను తాను విమర్శించుకుంటున్నాడు. దేవా, నువ్వు తీర్పు తీర్చేటప్పుడు న్యాయవంతుడు అయ్యా, నువ్వు తప్పుడు తీర్పు తీర్చవయ్యా, నాకు ఇది తగిందే, నిన్ను ఒక్క మాట కూడా అననయ్యా, ఇంకా ఇంత చేసినా నేను అందుకు అర్హుణ్ణే, ఎందుకంటే ఒక నిరపరాధి ప్రాణం తీశాను, ఒక నీతిమంతుని ప్రాణం తీశాను, నీచుణ్ణి, నాకు ఇది తగిన శిక్ష అని పాపం ఏడ్చుకుంటా, దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుంటా, ఏదో గొర్రెలు కాసుకునే అధమ స్థితిలో నుండి రాజును చేశావు, మూర్ఖున్న ఈ పని చేశాను, దేవా నువ్వు న్యాయవంతుడు అయ్యా, నువ్వు నీతిమంతుడు అయ్యా, నేనే పాపినయ్యా. చూడండి దేవుణ్ణి కదిలించే పద్ధతి. ఎందుకయ్యా నాకు ఇట్లా చేశావు, ఎందుకయ్యా ఇట్లా అయింది, ఏం చేశానయ్యా, ఇట్లాంటి మాటలు మాట్లాడతారు కొంతమంది. దొరికిన వాళ్ళని కూడా అడుగుతుంటారు, ఎందుకన్నా దేవుడు నన్ను ఎట్లా చేశాడు, ఎందుకన్నా. ఆర్గ్యుమెంట్ ఎవరితో? దేవుని విషయంలో భక్తులతో. అంటే కాలిపీలి చేస్తాడా దేవుడు? ఏమన్నా మెంటల్ వచ్చినట్టు చేస్తాడా నీకు? ఎందుకు ఇట్లా చేశాడు, ఎందుకు ఇట్లా అయింది అంటే నువ్వు న్యాయవంతుడిలాగా, నువ్వు న్యాయస్తురాల్లాగా దేవుడిని అన్యాయంగా మాట్లాడదు. ఒకటి అనుమతించబడింది అంటే ఎక్కడో ఏదో కారణం ఉంది. చెప్పు, స్తోత్రం చెప్పు తొందరగా తొందరగా. అది గుర్తుపట్టాలి. దావీదు గుర్తుపట్టాడు. గుర్తుపట్టి తనను తాను విమర్శించుకుని నాకు ఇది తగ్గింది అని బాధపడతా వెళ్తున్నాడు. షిమి అని ఒకడు ఉన్నాడు, షిమి అని. దావీదు లోయలో పడి వెళ్తా ఉంటే వీడు ఆ మెరక మీద నడుస్తా దావీదు మీద దుమ్మెత్తి పోస్తూ దావీదుని శపించడం మొదలుపెట్టాడు.
ఛీ పో, యజమానికి ద్రోహం చేసిన వాడా, దుర్మార్గుడా, నీచుడా, నీ పాపం నీ నెత్తి మీదకి వచ్చిందని తిట్ట తిడుతున్నాడు వీడు. అసలు దేవుడు పట్టుకున్న పాపం మీద దావీదుకు తెలుసు, దేవుడికి తెలుసు, వీడికి ఏం తెలుసు? వీడు ఏడిపోయింది, వీడు సౌలు పక్షపాతి. సౌలుకేదో దావీదు అన్యాయం చేశాడని, సౌలు పట్ల దావీదు చేసిన అన్యాయమే దావీదు నెత్తి మీదకి వచ్చి సింహాసన భ్రష్టుడై పరిగెత్తుతున్నాడని వీడు అనుకొని, సౌలు విషయంలో దావీదును దేవుడు నేరంగా ఎంచలా, ఊరియా విషయంలో ఎంచాడు. వీడికి తెలియదుగా, షిమికి తెలియకుండా దావీదు మీద ఆరోపణ చేస్తూ దుమ్ము విసురుతూ ధూళి విసురుతూ ఎట్లా పడితే అట్లా మాట్లాడాడు. దావీదు మౌనంగా వెళ్ళిపోతున్నాడు. పక్కన ఉన్నటువంటి యోవాబు, అబీషై ఇద్దరు సెరూయా కుమారులు, సోదరి సంతానం, మేనల్లుళ్ళు గాయపడ్డారు. ఈ షిమి అనేవాడు దుమ్మెత్తిపోస్తుంటే దావీదు మీద అంతలేసి మాట్లాడుతుంటే వీళ్ళ కడుపు మండిపోయింది. ఏలినవాడా, చచ్చిన కుక్క వంటి వాడైన ఆ షిమి అంతలేసి మాటలు మాట్లాడుతుంటే ఒక్క మాట అయినా వాడికి ఉత్తరం చెప్పకుండా తల దించుకొని వెళ్ళిపోతున్నావే, నీకు రోషం చచ్చిందేమో, మా హృదయంలో ఇంకా రోషం మండుతుంది, నువ్వు అనో చేరబోయి వాని తల ఛేదించి నీ పాదాల దగ్గర పడేస్తామన్నాడు వాళ్ళలో ఒకడు. వెంటనే దావీదు ఏమన్నాడు తెలుసా? అబ్బా ఎంత రోషం రా అల్లుడు, నిజంగా చాలా గొప్పడు నువ్వు అల్లుడు, ఎమ్మటే చేసాను నన్ను వెంటనే చేసేసి అనలా. సెరూయా కుమారులారా, నాతో మీకేమి, వానితో మీకేమి, యెహోవా దావీదును శపింపుమని వానికి సెలవీయకపోతే నన్ను శపించి వాడు బతుకుతాడా?
కుమారులారా, నాతో మీకేమి వానితో మీకేమి, యెహోవా దావీదును శపింపమని వానికి సెలవీయకపోతే వాడు బతుకుతాడా?
మీకు తెలియదురా నా దేవునికి నేనంటే ఎంత ఇష్టమో.
ఎంత ఇష్టమో.
సెరూయా కుమారులారా, మీకు తెలియదురా నా దేవునికి నేనంటే ఎంత ప్రాణమో, ఎంత ప్రాణమో
ఎదురా నా దేవునికి నేనంటే ఎంత ప్రాణమో
నాకు తెలుసురా. ఆయన నన్ను ఎంత ప్రేమిస్తాడో నాకు తెలుసు, నాకు తెలుసు. ఆయన నన్ను ఎంత ఇష్టపడతాడో నాకు తెలుసు, నాకు తెలుసు.
ఆయన నన్ను
ఆయన నన్ను ఎంత కోరుకున్నాడో నాకు తెలుసురా, నాకు తెలుసురా.
కొన్నాడో
ఏందిరా నాకు ఆయన ఎక్కడ తక్కువ చేశాడురా? నేనంటే నా దేవునికి అమితమైన ప్రేమ. నాబాలు అనేవాడు ఒక్క మాట జారితే తెల్లారేటప్పటికి వాడు లేకుండా అయిపోయేటట్టు చేశాడు రా నా దేవుడు, రా నా దేవుడు.
మాట జారి
సెరూయా కుమారులారా, అలాంటి నా దేవుడు వాడంత మాట అంటున్నా మౌనం వహించాడంటే నేను దేవుణ్ణి గాయపరిచాను రా,
గాయపరిచాను రా,
నేను దేవుణ్ణి బాధ పెట్టాను రా, బాధ పెట్టాను రా, దేవుని హృదయాన్ని గాయపరిచాను రా నేను, రా నేను. ఆయన నా మీద పెట్టుకున్న ఆలోచనలు, ఆశల్ని చిన్న భిన్నం చేశాను, చిన్న భిన్నం చేశాను రా.
ఆశలు రా
మాయని మచ్చ తెచ్చుకున్నాను రా.
మా
తప్పు నాదిరా, వాడిది కాదు, నా దేవునిది కాదు. నా పాపమును బట్టి, నా దోషమును బట్టి నా దేవుడు సెలవిచ్చాడు వాడిని అనమని.
దోషమును బట్టి
లేకపోతే ఆయన తట్టుకోలేడు. ఆయన ఎవడన్నా దూషించినా సహిస్తాడేమో కానీ ఆయన ప్రేమించు దావీదుని ఎవడన్నా నోరు జారితే మరుక్షణమే వాడిని ఏరి పారేస్తాడ అని తన దేవుని బట్టి దుఃఖపడి తన పాప విషయమై పశ్చాత్తాపడి వాడిని ఏమీ అనవద్దు, వదిలేసేయండి అన్నాడు.
యూదుని వాడిని ఏరి పారేస్తాడ వదిలేసేయండి అన్నాడు.
ఇలాంటి అద్భుత ప్రవర్తన ద్వారా దేవుణ్ణి కదిలించాడండి దావీదు.
కదిలించాడండి దావీదు.
మీకు ఎలా అనిపించింది ఇప్పుడు ఈ మాట నేను ఇలా చెబితే? మీకు ఎలా అనిపించింది? మీ హృదయంలోనే దావీదు పట్ల కనికరం వచ్చేసింది. మరి ఇంత కొద్ది గొప్ప కనికరం ఉంటే మనకే అంత కనికరం వస్తే, కనికర సంపన్నత కలిగిన వాడు ఆయన.
సంపద కలిగిన వాడు ఆయన.
దావీదు మీద అమితమైన ప్రేమ మళ్ళా వచ్చేసింది. క్షమించాడు. ఒక్క మాట కూడా నా దాసుడు అనలేదు. తన తప్పును బట్టి తనకు శిక్ష న్యాయమే, తన పాపాన్ని బట్టి పరిస్థితి న్యాయమే అని నా దాసుడు ఒప్పుకున్నాడు.
ఇది న్యాయమే అని
దూతలారా చూశారా నా దావీదుని, దోషము చేసిన దానికి ప్రతిఫలంగా నేను నష్టాన్ని కల్పించిన ఒక్క మాట నన్ను తృణీకరించలేదు. అందుకు తాను అర్హుండని ప్రకటించుకున్నాడు, నేను న్యాయవంతుడని ప్రకటించాడు.
ఉంటుందని ప్రకటించాడు.
అది దావీదంటే.
ఈ దావీదు
ఇప్పుడు చెప్పండి, దావీదును మరలా నేను దీవించట తప్ప ఎంత మాత్రం తప్పు కాదు ప్రభు. అట్లయితే ఇదిగో దావీదు కోల్పోయింది తిరిగి దావీదుకు వచ్చేటట్టు చేస్తున్నా చేస్తున్నా మళ్ళా దావీదుకు సింహాసనం ఇచ్చాడు. ఇక్కడేమర్థమైంది? శ్రమకి మనల్ని దేవుడు అప్పజెప్పినప్పుడు సహించి అందుకు యోగ్యులమని దేవుని ముందు మనం ఒప్పుకోవాలి. మన దోషములేవో తెలుసుకొని దిద్దుకొని దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో గుర్తు చేసుకొని, అంత ప్రేమించేవాడు ఎంత శ్రమను ఎందుకు అనుమతించాడు? ఏదో నా అతిక్రమం ఉంది, ఇందుకు నేను తగిన వాడను, తగిన దానను అని దేవుని ముందు మనం ప్రకటించినప్పుడు దావీదును కరుణించిన దేవుడు, దావీదు తల ఎత్తిన దేవుడు నీ తలను కూడా ఎత్తబోతా ఉన్నాడు. ఎత్తుతున్నాడు, ఖచ్చితంగా ఎత్తుతాడు. ఎప్పుడు? దావీదు వలె వలె నువ్వు మాట్లాడినప్పుడు, ప్రవర్తించినప్పుడు, ఆలోచించినప్పుడు. వంద మంది తిట్టినా దావీదు సహిస్తాడు, రివర్స్ అవ్వడం, దీనుడైపోతాడు. తను చేయని వాటిని కూడా తిట్టినా సరే సహిస్తాడు. అలా మౌనంగా సహించి భరించి దేవుణ్ణి కదిలించాడు. కదిలించినప్పుడు దేవుడు ఏం చేశాడు? దావీదు కోల్పోయిన దాన్ని తిరిగి దావీదుకి ఇచ్చి దాన్ని దావీదుకు స్థిరపరిచేశాడు. ఇక మళ్ళా పోగొట్టుకోవాలి దాన్ని. కదిలించాలి మనం దేవుణ్ణి. కొన్నిసార్లు అవతలి వాళ్ళు మనల్ని మాటలు అంటున్నప్పుడు పడం, రివర్స్ అవుతాం, ఏయ్ అంటాం.
కాదు కాదు, దీనిలో వెళ్ళి దేవుని ముందు సాగిలపడి ఇవన్నీ పడుటకు నేను యోగ్యుడను, యోగ్యురాలను. నన్ను ఎవరన్నా ఒక మాట అంటే ఒప్పుకోవు దేవా, నువ్వు నన్ను నువ్వు ఎంత ప్రేమిస్తావు నాకు తెలుసు, అలాంటిది నన్ను నువ్వు ఈ శ్రమకు అప్పచెప్పావంటే ఏదో ఉంది నాలో, నన్ను క్షమించయ్యా, నేను వారిని ఏం అందలుచుకోవాలో వదిలేస్తున్నాను, నువ్వు జాలిగల దేవుడు, న్యాయం నీవే తీరుస్తావు.
అలాంటిది నన్ను.
దావీదు ఏది ఆలోచించి సహించాడో అదే జరిగింది. అందుకే దావీదు నా హృదయానుసార చిత్తానుసారమైన మనసు గలవాడని దేవుడు చెప్పాడు. ఎలా స్పందిస్తే నేను ఎలా స్పందిస్తానో దావీదుకు తెలుసు అని దేవుని భావం. ఏ సన్నివేశంలో ఎలా స్పందించాలో ఎరిగిన వారు భక్తులు ప్రియులారా. ఇది నేర్చుకోవాలి మనం. ఆవేశం వచ్చిందని పర్రా పర్రా ఏంటిది, వస్త్రములు చించుకొనరాదు. సౌమ్య సంయమనం పాటించి సౌమ్యంగా ఆలోచించిన ఎడల రెట్టింపు మేలు ఘనత స్వతంత్రించుకుంటాం దేవుని దగ్గర నుండి.